హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So ఈ వీడియో ఏంటంటే మీరు చూస్తున్నారు కదండి, తెల్ల ఎర్రగడ్డలు మనం స్టోర్ చేసాం కదా.
ఇవి బాగా వచ్చేస్తున్నాయి,
సో అవైతే ఇప్పుడు మొన్న పడిన వర్షాలకి మొలకలు అయితే బాగా వచ్చేసాయి అన్నమాట.
ఫుల్ వచ్చేస్తున్నాయి. నేనండి.
సో వాటిని ఇప్పుడు మళ్ళీ నాటడం కోసం అని చెప్పి నాన్నైతే ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నారు. సో ఇవేంటంటే మనకు లాస్ట్ టైం మనం ఇంటి దగ్గరే అంటే గా మన గార్డెన్లోనే గ్రోత్ చేసాము.
Chennai is calling.
సో వాటిని ఇలా భద్రంగా స్టోర్ చేసి పెట్టామన్నమాట. సో అవి వర్షాల కారణంగా బాగా తడిచి కొంచెం మొలకలు అయితే వచ్చాయి. అంటే మనం వర్షం పడకుండా ఉంటే కూడా ఈ సీజన్కి మొలకలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. కూల్ వెదర్గా ఉంటే వాటికి ఈజీగా గ్రోతింగ్ అనేది ఉంటుంది. సో ఈ టైంలో మనం నాటుకున్నట్లయితే తెల్ల ఎర్రగడ్డలు కూడా ఈజీగా బాగా గ్రోత్ అయ్యి మనకు ఒక నైంటీ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ డేస్ లోపల మనకు ఈజీగా గ్రోతింగ్ అనేది వచ్చేసి హార్వెస్టింగ్కి రెడీ అయిపోతాయి. సో అందుకని నాన్న ఇక్కడ వాటిని క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే అవంతా కూడా ఆకంతా కూడా మనం అట్లే కట్టి స్టోర్ చేస్తాం కదండి. సో ఆకంతా కూడా క్లీన్ చేసేసి మనకు ఆ బల్బు అంటే ఆ ఎర్రగడ్డలు మాత్రమే కావాలి కాబట్టి వాటినంతా కూడా నాన్న నీట్గా ఇక్కడ క్లీన్ చేస్తున్నారు. చాలా వరకు మొలకలు అయితే వచ్చేసాయి. ఎందుకంటే మేము బయట ఇలా పోర్టికో కిందనే కట్టామన్నమాట. అవేంటంటే వర్షానికి కొంచెం జల్లు పడి కొంచెం బాగా మొలకలు అయితే వచ్చేసాయి.
ఈ మనగడ్డి
సో ఈ నవంబర్, డిసెంబర్, జనవరి టైంలో కొంచెం క్లైమేట్ కూడా చల్లగా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ టైంలో టెంపరేచర్ కూడా కొంచెం బాగా తగ్గుతుంది కదండి.
అంటే పచ్చికి అది ఎగిరించాల, అప్పుడు బతుకుతుంది అది.
సో ట్వంటీ డిగ్రీస్ నుంచి థర్టీ ఎయిట్ డిగ్రీస్ లోపల ఉన్నట్లయితే ఆ వెదర్కి ఆనియన్స్ అనేటివి చాలా బాగా గ్రో అవుతాయంట.
అది బతికే ఎగిరిస్తే
సో అందుకని చెప్పి ఇప్పుడు క్లైమేట్ బాగుంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే లైట్గా ఎండ వస్తూ ఉంటుంది. సో ఆనియన్ గ్రోతింగ్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో నాన్నైతే ఇక్కడ క్లీన్ చేసేసి ఈ చెత్త అంతా తీసుకెళ్ళి మళ్ళీ గార్డెన్లో మన చెట్ల కింద అయితే వేసేసారనమాట, ఎరువు కింద కన్వర్ట్ చేయడానికి. తర్వాత ఇక్కడ మట్టి మనం చూసినట్లయితే కొంచెం ఇసుక బంకమట్టి కలిసినట్లు ఉన్నట్లయితే మనకు గడ్డ అనేది ఆ బల్బ్ అనేది కూడా చాలా బాగా ఊరుతుంది. సో వాటర్ ప్రాపర్గా ఉండి ఇలా లూజ్గా ఉన్నట్లయితే మట్టి అన్ని రకాల మట్టికి తెల్లరగడ్డలు అనేవి వస్తాయి. బట్ కొంచెం మట్టి అనేది లూజ్గా ఉన్నట్లయితే ఈజీగా గ్రోత్ అవుతాయి అన్నమాట. తర్వాత ఇక్కడ మట్టి అంతా తవ్విన తర్వాత ఇలా పాదులు చేస్తూ ఉన్నారు. సో పెద్ద పాదులు చేసి వాటిని మళ్ళీ రెండు పాదులుగా చేశారనమాట. సో ఇక్కడ రెండు పాదులు చేసిన తర్వాత ఇక్కడ నాన్నైతే ఎర్రగడ్డలు గుచ్చుతూ ఉన్నారు. నాన్నకి కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి ఆ అన్న కూడా వచ్చి హెల్ప్ చేశారనమాట. సో ఇలా ఎర్రగడ్డలు గుచ్చాలి అని చెప్తే, సో ఇక్కడ మీరు చూసారా, ఇలా ఒక్కొక్కటి లైన్గా ఏవైతే పాదులు చేశారో వాటిల్లో ఇలా ఒక్కొక్కటి లైన్గా గుచ్చుతూ వెళ్తూ ఉన్నారనమాట. సో ఇవి ఇదేంటంటే మనకు ninety to twenty day one twenty డేస్కి మనకు హార్వెస్టింగ్కి రెడీ అయిపోతాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గరే ఇలా కొంచెం కొంచెం కొద్ది ప్లేస్లో ఉండి వేసుకోవచ్చు. లేదా టబ్స్ టబ్స్ ఉంటాయి కదండి, సో వాటిల్లో కూడా మనం ఆనియన్స్ అనేటివి ఈజీగా ఇంటి దగ్గరే గ్రోత్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవేంటంటే నీళ్ళు ఎక్కువగా ఉండి లైటింగ్ బాగుండి కూల్ వెదర్గా ఉన్నట్లయితే ఈజీగా బాగా వచ్చేస్తాయి. సో ఇంకోటి ఏంటంటే ఇవి మనకు ఒకసారి పండిన తర్వాత మనం బాగా ప్రాపర్గా స్టోర్ చేసినట్లయితే వన్ ఇయర్ వరకు కూడా మనకు ఉంటాయి. సో ఇలా మేము ప్రతిసారి తీసిన తర్వాత నీట్గా స్టోర్ చేసుకునే వాళ్ళం. సో ఈసారి వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల ఇవి వెంటనే కాస్త మొలకలు వచ్చేసాయి అన్నమాట. సో లాస్ట్ టైం నేను ఈ హార్వెస్టింగ్ వీడియో కూడా షార్ట్స్లో కూడా పెట్టాను. సో బాగా చూశారు అప్పుడు కూడా. సో ఇలా వాటన్నిటిని గుచ్చిన తర్వాత దానిపైన మట్టి అంతా కూడా నీట్గా కప్పేశారు. సో ఇక్కడ ప్లేస్ తక్కువగా ఉండి ఇంకా కొంచెం మిగిలి మిగిలాయి అన్నమాట. సో వాటిని ఈ సర్కిల్లో పెట్టారు. ఈ సర్కిల్లో ఆల్రెడీ తెల్లగడ్డలు గుచ్చాం, మీకు గుర్తుందా? సో అవైతే వర్షాలకి పాడైపోయాయి అన్నమాట. సో మళ్ళీ ఇక్కడ తెల్ల ఎర్రగడ్డలు అయితే గుచ్చామన్నమాట. సో ఇవి కూడా కోతుల బారి నుండి తప్పి బతికినట్లయితే హ్యాపీగా. చూసారా కోతులు అయితే ఎలా ఉన్నాయో, మాకు రెగ్యులర్గా ఇక్కడే ఉంటున్నాయి కాబట్టి అవి తిని మిగిలంగా మేము తినాల్సి వస్తుంది. సో వాటి నుండి కాపాడి ఈసారి బాగా వచ్చినట్లయితే హార్వెస్టింగ్ వీడియో కూడా నేను మళ్ళీ పెడతాను. So thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.